నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. వైసీపీ మాజీ మంత్రి perni nani కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. వల్లభనేని వంశీని చంపాలని ఈ కూటమి ప్రభుత్వం చూస్తోంది. ఆయన ఆరోగ్యం సహకరించకపోయినా సరైన వైద్యుల పర్యవేక్షణ లేకపోతుంది. దాంతోపాటు vallabhaneni vamsi ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తోంది. ఆయన చంపే విధంగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. అలా జరిగితే గనక తెలుగుదేశం పార్టీ పతనం ఖాయం. రంగా సమయంలో కూడా అదే విధంగా జరిగింది, ఇప్పుడు కూడా అదే పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పి perni nani మాట్లాడుతున్న సిచ్యువేషన్ ఉంది. దీన్ని ఏ విధంగా చూడాలి? నిజంగా vallabhaneni vamsi ఆరోగ్యం క్షీణిస్తున్నప్పటికీ సరిగా పట్టించుకోవటం లేదా? మాట్లాడుతున్న దీని గురించి ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. సత్యమూర్తి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సత్యమూర్తి గారు, వైసీపీ నాయకులు మాట్లాడుతూనే ఉన్నారు అక్రమ అరెస్టులు అది ఇదని. vallabhaneni వంశీకి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏదైనా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉన్నా, ఏదైనా దగ్గున్నా, జలుబున్నా వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తున్నారు, చికిత్స చేపిస్తున్నారు, మళ్ళీ కస్టడీలోకి తీసుకుంటున్నారు. అంటే ఇక చంపాలని చూసేస్తోంది, ఆయన ఆరోగ్యాన్ని అసలు ఏం పట్టించుకోవట్లేదు, చనిపోతే దానికి బాధ్యత తెలుగుదేశం పార్టీయే, ఈ విధంగా perni nani మాట్లాడుతున్నారు. ఏమంటారు మీరు?
మీరు ఇంకా కొంచెం మర్యాదగా చెప్పారు. perni nani అయితే ఆల్రెడీ vallabhaneni vamsi చచ్చిపోయినట్టే మాట్లాడాడు, ఒక సంతాప సందేశం లాగానే ఇచ్చాడు,
అవును, vallabhaneni vamsi మరణం అని కూడా ప్రస్తావించాడుగా,
ప్రస్తావించాడు. అంటే ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్లోకి వస్తున్నారు? ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్లోకి రావాల్సిన అవసరం ఏంటి? vallabhaneni vamsi ఎన్ని నేరాలు చేశాడో ఇప్పుడు మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. ఇన్ని రోజులు ఇన్ని నేరాలు చేసి కూడా తప్పించుకొని తిరిగాడా? ఇన్ని కోట్ల రూపాయలు ఆస్తులు కొల్లగొట్టాడా? ఎంతమందికి అన్యాయం చేశాడు? అప్పుడు ఏమయ్యాడు perni nani? ఎక్కడికి పోయాడు? తప్పు నాయనా, అట్లా చేయకూడదు, అటెంప్ట్ మర్డర్లు చేయకూడదు, భూములు ఆక్రమించకూడదు, మట్టి అమ్ముకోకూడదు, ఇల్లీగల్ మైనింగ్ చేయకూడదు, తప్పు అని చెప్పావా perni nani?
మహిళలను అంత దారుణంగా దూషించకూడదు.
మహిళల్ని అంత దారుణంగా దూషించకూడదు అని చెప్పావా perni nani? ఇప్పుడు వచ్చి ఆయన ఆరోగ్యానికి ఆరోగ్యానికి ఏమైంది? జుట్టుకు రంగు వేసుకోవటం ఆగిపోయింది, అంతమించి ఏం కాలే. ఏమైంది? దగ్గుతున్నాడు, అందరూ బయట కూడా చాలా మంది దగ్గుతూనే ఉన్నారు. ఇప్పుడు కరోనా ఇంకొక వేవ్ కూడా రాబోతున్నది. అయితే ఏంటి, నేరాలు చేయొచ్చా? నేరాలు చేసినందుకు నువ్వు జ్యుడిషియల్ రిమాండ్లో ఉంటే ఇంత గొడవ చేస్తావా? ఇప్పుడు ప్రతి వాడు వచ్చి ఆ వైసీపీలో చూస్తున్నా కదా నేను, ఇవాళ కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయితే ఆ యాంకర్ శ్యామలు వచ్చి అన్యాయంగా అరెస్ట్ చేశారు, అన్యాయం ఇది, రెడ్ బుక్లో ఉంది అని చెప్తున్నది. కేసు ఎవరు పెట్టారో తెలుసా యాంకర్ శ్యామలకి? ఆ కేసు ఎప్పుడు పెట్టారో తెలుసా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టారు.
అరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల క్వార్జీ ఖనిజాన్ని అక్రమంగా తవ్వి అమ్ముకున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని కేసు పెట్టింది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో.
మైనింగ్ అధికారి
ఇది తెలుసా యాంకర్ శ్యామలకి? అంటే ప్రతి వాళ్ళు రావటం, ఏ ఇది చెప్పటం, జగన్మోహన్ రెడ్డి కూడా అదే చెప్తున్నాడు కదా, మద్యం కుంభకోణంలో నా సంతకం ఎక్కడన్నా ఉందా చూడండి, చూపించండి, ఇది సవాల్ అంటున్నాడు కదా. సంతకం ఎందుకు ఉంటుంది? నువ్వు చేసిందంత క్యాష్ ట్రాన్సాక్షన్లు కదా. ప్రభుత్వం నుంచి ఫండ్స్ రిలీజ్ చేయాలంటే సంతకాలు ఉంటాయి. నువ్వు కొట్టేసింది ప్రజల దగ్గర నుంచి క్యాష్ వసూలు చేసి ఆ క్యాష్ను కొట్టేశావు, నీ సంతకం ఎందుకు ఉంటుంది? ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయో తేలుతుంది విచారణలో. అట్లా vallabhaneni vamsi విషయంలో కూడా ఇన్ని రకాల నేరాలు చేసి అతను అతను రిమాండ్ ఖైదీగా జైల్లో ఉంటే అన్ని సౌకర్యాలు, మెడికల్ సౌకర్యాలు అన్నీ కల్పిస్తూనే ఉన్నారు. నువ్వు ఏమేమి సౌకర్యాలు అడిగావో ఆ సౌకర్యాలన్నీ జడ్జి ఇచ్చాడు. ఇంకేంటి, what is your problem?
Sir Perni Nani గారు ఇంకొక వ్యాఖ్య చేశారు సార్, చాలా బలమైనటువంటి వ్యాఖ్య అది. గతంలో వంగవీటి రంగా గారిని తెలుగుదేశం పార్టీయే చంద్రబాబు నాయుడు గారే చంపించారు, దాని ఫలితమే ఆ పార్టీ ఘోరంగా ఓడిపోయింది, ఆ సమయంలో పతనానికి చేరుకుంది, తగిన మూల్యం చెల్లించుకుంది. ఇప్పుడు వల్లభనేని వంశీని కూడా చంపుతోంది, ఆయన చనిపోతే మళ్ళీ అదే గతి పడుతుంది తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడుకి, ఇలా మాట్లాడారు. ఎలా చూస్తారు దీన్ని?
అసలు ఈ పేర్ని నానికి సిగ్గు శరం ఉండాలి. వంగవీటి రంగాతోటి వల్లభనేని వంశీని పోలుస్తావా? అసలు నీకు నీకేమన్నా స్పృహని మాట్లాడుతున్నావా? స్పృహ ఉందా నీకు అసలు? నీకు అసలు ఆ రోజు నీ ఏం జరిగింది ఏంటి అనేది నీకు తెలుసా? వంగవీటి రంగా ఎక్కడా, నీ vallabhaneni vamsi ఎక్కడా? నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. వాళ్ళిద్దరిని కంపేర్ చేస్తావా? అసలు నీ బుద్ధి ఎక్కడ పోయి ఎక్కడ పెట్టొచ్చావు? ఏ గూట్లో పెట్టొచ్చావా ఇంట్లో? వంగవీటి రంగాన్ని మర్డర్ చేసింది ఎవరు? వంగవీటి రంగాన్ని మర్డర్ చేసింది ఎవరు? అందులో దేవినేని నెహ్రూ ఉన్నాడా లేదా చెప్పు పేర్ని నాని. ఆ దేవినేని నెహ్రూ కొడుకు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు?
వైసీపీ.
నాని చెప్పాలి, నాని సమాధానం చెప్పాలి.
అవును.
దేవినేని నెహ్రూ కొడుకు ఏ పార్టీలో ఉన్నాడు? మొన్న పార్టీ పదవి కూడా ఇచ్చాడుగా జగన్మోహన్ రెడ్డి. అంటే అది కరెక్టా? వంగవీటి రంగా మర్డర్ని వాడుకొని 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 ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మారిపోయాడు. తెలుసుకో పేర్ని నాని. వంగవీటి రంగా హత్య ఉదంతాన్ని రాజకీయంగా వాడుకొని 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 అన్ని అన్ని పదవులు అనుభవించి చివరికి ఏమయ్యాడు? ముద్రగడ పద్మనాభ రెడ్డి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డితో కలిసిపోతే అట్లవుతుంది పేర్ని నాని. నువ్వు కూడా పేర్ని నాని రెడ్డి అని పెట్టుకోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండు, ఈ వేరే మాటలు మాట్లాడద్దు. నువ్వు vallabhaneni vamsi ఆరోగ్య పరిస్థితి, ఆరోగ్యం ఆందోళనగా ఉంది, వాళ్ళ ఆవిడ చూసుకుంటూనే ఉంది, అక్కడ వెళ్తున్నది, హాస్పిటల్కి వెళ్ళింది, అక్కడ ఉన్న పోలీసుల్ని తిట్టింది, పోలీసుల మీద దౌర్జన్యం చేసింది vallabhaneni vamsi భార్య. ఏమి ఎందుకు పంపించావు నన్ను?
అని పోలీసుల్ని గదమాయించింది. అంటే నీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నీ పోలీసుల్ని నువ్వు ఎట్ట బానిసల్లాగా వాడుకున్నావో అందరికీ తెలుసు. ఇప్పుడు పోలీసులు నీ బానిసలు అనుకుంటున్నావా? ఆ బెదిరించటం, పోలీసుల్ని బెదిరిస్తున్నారు. నిన్నగాక మనం మనం విడదల రజని చూసాం కదా, పోలీసుల్ని బెదిరించి పోలీసులు దౌర్జన్యం చేసినట్టు సాక్షిలో రాసుకుంటారు.
అవును
ఇక్కడ చూడు, ఆ పంకజశ్రీ వెళ్ళి హాస్పిటల్ దగ్గర ఎంత గొడవ చేసిందో చూడు, పోలీసులు తిడుతున్నది, నువ్వు ఎవడివి నన్ను ఆపటానికి అంటున్నారు. పోలీసు అక్కడ ఎస్కార్ట్గా ఉంటే వాళ్ళని తిడుతున్నారు. ఇప్పుడు వచ్చి ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు. నేరాలు చేసేటప్పుడు ఆరోగ్యం బాగుందా? నేరం చేసేటప్పుడు నీ ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు రిమాండ్లో ఉండటానికి నీ ఆరోగ్యం పాడైపోతుందా? ఎంత మందిని వేధించినప్పుడు నీ ఆరోగ్యం బాగుందే? ఎలక్షన్లలో ఎన్ని దౌర్జన్యాలు చేశావు, అప్పుడు బాగుంది నీ ఆరోగ్యం, ఇప్పుడు బాగలేదా? అంటే వలి గారు, ఇక్కడ వీళ్ళందరూ కూడా ఈ నేరస్తుల్ని వెనకేసుకొస్తున్న వాళ్ళు కూడా నేరస్తులే. నేరస్తుల్ని వెనకేసుకు రాకూడదు, ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వెనకేసుకు రాకూడదు. ఎంత ఏం ఎన్ని సంపాదించి చేస్తారు, ఎన్ని కోట్లు కావాలి మీకు? ఎన్ని వందల కోట్లు, వేల కోట్లు కొల్లగొట్టి కూర్చున్నారు కదా. ఇప్పుడు కేసులు పెడితే నొప్పి వస్తున్నదా? కూటమి ప్రభుత్వం చేసిన తప్పేంటి అంటే, perni nani వైఫ్ ఉంది కదా, బియ్యం గోడౌన్లు, అక్రమంగా పెట్టిన గోడౌన్లు, రేషన్ బియ్యం గోడౌన్లు ఉన్నాయంటే సీఎం చంద్రబాబు నాయుడు ఏమన్నాడంటే, ఈ ఎదులయ్యా ఆమె పేరు పెట్టినట్టున్నారు, మరి ఆ ఆడపిల్లల్ని ఏం అరెస్ట్ చేస్తాము, వదిలేయండి.
అవును
ఈ విషయం పేర్ని నానియే చెప్పాడు.
ఆయనే చెప్పుకున్నాడుగా. అంటే చంద్రబాబు నాయుడు గారు మహిళల పట్ల ఏమంత దురుసుగా పోడు, మగవాళ్ళు చేస్తే వాళ్ళ సంగతి చూడండి అన్న అంటాడు
ఆయన చెప్పుకున్నాడు పోడు అంటాడు. అది తప్పు. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు గమనిస్తే అది తప్పు అనిపిస్తున్నది. ఎందుకు అంటే ఆడలేదు మగ లేదు, అందరినీ లోపలేయాలి. అక్రమాలు చేయటానికి ఆడేంటి మగేంటి అంటే, perni nani వైఫ్ అక్రమం రేషన్ బియ్యంకి సంబంధించి జైలుకి వెళ్ళినట్టయితే, అంటే రిమాండ్ వెళ్ళినట్టయితే, పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించినట్టయితే అప్పుడు కరెక్ట్గా ఉండేది.
అవును.
అంటే ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పాడని చెప్పి నువ్వు ఏది పడితే అది వాగితే దాని పర్యవసానాలు అనుభవించాల్సింది నువ్వే నాని, వేరే వాళ్ళు అనుభవించరు.
ఆయన ఏంటంటే సార్, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక నాయకుడిని గతంలో చంపారు, ఇప్పుడు కూడా అదే ప్రయత్నం జరుగుతుంది, ఇది కరెక్ట్ కాదు, మీ పార్టీ నాశనం అయిపోతుంది అన్నట్టు మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు వంగవీటి రంగా మర్డర్ని ఉపయోగించుకొని కాపు కులస్తుల్ని రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చిన వాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. తనేదో కాపుల్ని కాపాడతానని ఫోజు కొట్టి వంగవీటి రంగా మీద అతనికి ఏదో ప్రేమ ఉన్నట్టుగా, అసలు వంగవీటి రంగా తన మనిషి అయినట్టుగా రకరకాలుగా అన్ని అబద్ధాలే. రాజశేఖర్ రెడ్డి వంగవీటి రంగా మర్డర్ కేసును ఉపయోగించుకొని రాజకీయాల్లో కంటిన్యూ అయ్యాడు. లేకపోతే రాజశేఖర్ రెడ్డి చేసిన అసమ్మతి కార్యకలాపాలకి ఏ ముఖ్యమంత్రి మీదైనా అసమ్మతే. తను ముఖ్యమంత్రి కావాలని, తను ముఖ్యమంత్రి కావాలి అని ఏ ముఖ్యమంత్రిని పెట్టినా కానీ ఆ ముఖ్యమంత్రి మీద ఎమ్మెల్యేలని రెచ్చగొట్టడం, ఈ కాపు మొత్తం నేనే కాపు ఉద్ధారకుడిని అని చెప్పటం, ఈయనతో పాటు జక్కంపూడి రామ్మోహన్ రావు అని ఉండేవాడు ఆ ఈస్ట్ గోదావరి జిల్లా. వీళ్ళందరూ వచ్చి కాపులకి నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని చెప్పి ప్రచారం చేసేవాడు. అట్లా చేసి కాపుల్ని ఆకట్టుకొని, కాపు నాయకుల్ని ఆకట్టుకొని, కాపు నాయకుల్ని బయటికి పోకుండా చేసుకొని మొత్తం వంగవీటి రంగా మర్డర్ కేసు మొత్తాన్ని తన రాజకీయ ఫౌండేషన్ కోసం వాడుకున్న వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. మనం మనం కంప్లీట్గా మనం మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం కదా. అదే బాటలో వచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం కాపుల్ని ఎట్లా రెచ్చగొట్టాడు, ఎట్లా తుని సంఘటన ఏంటి, నీ ముద్రగడ పద్మనాభం చేసిందేంటి, నీ ముద్రగడ పద్మనాభానికి ఉప్మా పెట్టింది ఎవరు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉప్మా పెట్టాడు. ఆ ఉప్మా తిన్న కృతజ్ఞతతోటి ఈ ముద్రగడ పద్మనాభం కాపు జాతి మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డికి తాకట్టు పెట్టడానికి శత విధాల ప్రయత్నం చేశాడు. నేను ఎలక్షన్ల ముందర కూడా ముద్రగడ పద్మనాభాన్ని ఒక క్వశ్చన్ అడిగా. ముద్రగడ పద్మనాభం, నీకు పిఠాపురంలో నువ్వు పవన్ కళ్యాణ్ని నువ్వు తిడుతున్నావు, పవన్ కళ్యాణ్ గెలవకుండా ఉండాలి అని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, పవన్ కళ్యాణ్ గెలిస్తే డిప్యూటీ సీఎం అవుతాడు, నువ్వు నిలబడి నువ్వు గెలిస్తే నువ్వు డిప్యూటీ సీఎం అవుతావా ముద్రగడ పద్మనాభం అని అడిగా నేను. ఎలక్షన్ల ముందరే అడిగా నేను.
ఓకే.
అవగలుగుతావా, అవుతావా, అది నీకు టికెట్ ఇస్తాడా? నిన్ను వాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, నిన్ను వాడుకున్నాడు. ఎందుకు వాడుకున్నాడు? కాపుల్లో నీకు మంచి పేరు ఉందేమో అని వాడుకున్నాడు, ఆ భ్రమతోటి వాడుకున్నాడు. ముద్రగడ పద్మనాభం, నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో నీకు ఒక్క మండలం ఇచ్చాడు, నీ పక్క మండలంలో మిథున్ రెడ్డిని పెట్టాడు. ఎందుకు పెట్టాడు తెలుసా? నీ మీద నమ్మకం లేక. అంటే కాపులంటే జగన్మోహన్ రెడ్డికి అంత నమ్మకం. ముద్రగడ పద్మనాభాన్ని పక్కన పెట్టి ముద్ర ముద్రగడ పద్మనాభం పక్కన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని పెట్టాడు ఇన్ఛార్జిగా ఒక ఇంకొక మండలానికి పవన్ కళ్యాణ్ని ఓడించటానికి.
ఓకే.
ఇతను కరెక్ట్గా పనిచేయడేమోనని సిఐడిగా పెట్టాడు. గుర్తుపెట్టుకోండి అందరూ, కాపులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. మొత్తం అసలు అంటే ఇప్పుడు మళ్ళీ అధికారం పోయింది కాబట్టి మళ్ళీ కాపు సెంటిమెంట్ని రా ఎట్లయినా సరే రాజేయాలి దాన్ని. పేర్ని నానికి ఆ మాత్రం జ్ఞానం ఉండాలి కదా.
ఓకే.
నువ్వు రాజకీయ అంశాలు మాట్లాడు, నువ్వు నువ్వు అవినీతిపరుడైనా నీ కొలీగే కాబట్టి నువ్వు అతన్ని సమర్థించు.
ఓకే.
వంగవీటి రంగా మర్డర్ని ప్రస్తావన ఇప్పుడు తీసుకురావటం అంటే సిగ్గుపడాలి perni nani, సిగ్గు, అసలు సిగ్గుపడాలి.
సార్, దీని మీద perni nani వ్యాఖ్యల మీద సోషల్ మీడియాలో ఒక చర్చ జరుగుతుంది సార్. ముఖ్యంగా కూటమి కార్యకర్తలు ఈ అనుమానాన్ని లేవనెత్తున్నారు. రాజకీయంగా లబ్ధి పొందటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కుట్ర చేయటానికైనా సిద్ధపడుతుంది. వల్లభనేని వంశీని జైల్లోనే వాళ్లే ఏదో రకంగా లేపేసి ఇది కూటమి ప్రభుత్వం చేసింది, చంద్రబాబు నాయుడు గారు చేయించారని చెప్పి మళ్ళీ శాంతి భద్రతల సమస్య తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభం కలిగే ప్రయత్నం కూడా చేస్తారేమో ఈ అనుమానం వస్తుంది. సోషల్ మీడియాలో డిస్కషన్ జరుగుతున్నాయి. ఏమంటారు ఈ అనుమానం మీద మీరు?
ఇందులో నాకేం భిన్నాభిప్రాయం ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసేదే మొత్తం నేరాలు, వాళ్ళందరికీ నేర చరిత్ర ఉంది. vallabhaneni vamsi vallabhaneni vamsi ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో మీరు జాగ్రత్తగా గమనించండి, వాళ్ళ మిస్సెస్ని తీసుకొచ్చి తిప్పుతున్నారు మొత్తం నియోజకవర్గంలో. మొత్తం ప్లాన్ ప్రకారం జరుగుతున్నది. ఆమెని కాన్స్టిట్యున్సీలో ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆమెతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ రెగ్యులర్ టచ్లో ఉన్నారు. నువ్వు ఇట్ట చేయి, నువ్వు ఇట్ట చేయి అని చెప్తూ ఉన్నారు. ఆమెను రెడీ చేస్తూ ఉన్నారు. ఆమెని మనం అంతకుముందు చూసాం కదా, అతను నందిగం సురేష్,
బేబమ్మ
బేబమ్మ ఆమె పేరు ఆమె పేరు ఏదో ఉంది కదా, నందిగం సురేష్ రెండోసారి అరెస్ట్ అయ్యాడు.
ఓకే,
ఎస్సీ కుర్రాడి మీద అటాక్ చేసినందుకు రెండోసారి అరెస్ట్ అయితే
ఆమె జైలుకి వెళ్ళి గొడవ చేసింది. తర్వాత ఒక లాయర్తో మాట్లాడుతూ ఆడియో బయటకు వచ్చింది.
జైలు మాట్లాడుతూ నెక్స్ట్ నేనే హోంమంత్రి అని చెప్పింది. అట్లా మొగుళ్ళని జైలుకి పంపించటం, భార్యల్ని క్యాండిడేట్లను చేయటం, ఈ ప్రాసెస్
ఓకే, రేపు జగన్మోహన్ రెడ్డి గారు సార్, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలుకి వెళ్తే భారతి గారు ఏమైనా పాదయాత్ర చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వాళ్ళ ప్లానే అది, వాళ్ళ ప్లాన్ ప్రకారం జరుగుతున్నది. ఆ బేబమ్మ నేను నెక్స్ట్ హోంమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా ఆమె చెప్పేంత ధైర్యం ఉంటుందా? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చెప్పుంటాడు, నెక్స్ట్ క్యాండిడేట్ నువ్వే, రెడీగా ఉండు, మీ ఆయనకి ఎట్లయినా కేసులు ఉన్నాయి, ఆ మర్డర్ కేసులో, అటెంప్ట్ మర్డర్ కేసులో నీకు ఎటు శిక్ష పడుతుంది, నువ్వు రెడీగా ఉండు అని చెప్పకపోతే ఆ బేబమ్మ ఇంత యాక్టివ్గా అవుతుందా?
Okay
At the same time ఈ vallabhaneni vamsi భార్యకి అష్యూరెన్స్ ఇవ్వకపోతే ఆమె ఇట్లా తిరుగుతుందా? వచ్చి పబ్లిక్లో గొడవ చేస్తూ ఉంటుందా? వచ్చి పోలీసుల్ని ఇట్లా బెదిరిస్తూ ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే ఇవన్నీ జరుగుతున్నాయి. perni nani జాగ్రత్త. perni nani ఇప్పుడు జాగ్రత్తగా ఉండాల్సింది ఎవరు అంటే మీరు నేను కాదు, perni nani జాగ్రత్తగా ఉండాలి.
ఓకే
వంగవీటి రంగా మర్డర్ కేసుని సిస్టమేటిక్గా మళ్ళీ తీసుకొచ్చి స్క్రీన్ మీదకి తీసుకొచ్చి రాజకీయంగా ఈ అంశం మా నాన్నకు ఉపయోగపడ్డది, మళ్ళీ నేను ఉపయోగించు ఒకసారి ఉపయోగించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి కూడా, మళ్ళీ నేను ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంతో ఈ perni nani అనే కీలుబొమ్మతోటి ఆ రంగా ఎపిసోడ్ని మళ్ళీ పైకి తీసుకొస్తున్నాడు. నేను చెప్పా కదా, దేవినేని అవినాష్ ఏ పార్టీలో ఉన్నాడో ఒకసారి ఆలోచించుకోండి, ఆలోచించుకొని మాట్లాడండి. దేవినేని అవినాష్ వచ్చి ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఇప్పుడు సమాధానం చెప్పాల్సింది దేవినేని అవినాష్.
ఓకే
perni nani, నీ రాజకీయం నువ్వు చేసుకో, పర్వాలేదు. వంగవీటి రంగా మర్డర్ని మాత్రం మళ్ళీ తీసుకొచ్చి సెంటర్ స్టేజ్లోకి తీసుకొద్దామని ప్రయత్నం చేయమాక. చాలా తప్పు, చాలా తప్పు. మనం పుట్టిన కులానికి మనం ద్రోహం చేయకూడదు. మన రాజకీయం మనం చేసుకోవచ్చు, మన కులాన్ని మనం సపోర్ట్గా తెచ్చుకోవచ్చు. కానీ ఎవడో కళ్ళల్లో ఆనందం చూడటానికి మన కులానికి మనం ద్రోహం చేయకూడదు.
ఓకే గతంలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కాపుల్ని కాపుల చేత, కమ్మ వాళ్ళని కమ్మ వాళ్ళ చేత ఇదే రాజకీయం నడిచింది కదా సార్, అట్లాగే తిట్టించేవాడు కదా.
అంతే, ఆగా హండ్రెడ్ పర్సెంట్ మొత్తం వీళ్ళందరూ కూడా వీళ్ళ వీళ్ళకి మంత్రి పదవులు ఇవ్వటం, వీళ్ళకి స్పోక్స్ పర్సన్లుగా ఇవ్వటం, ఇదంతా ఎందుకంటే పవన్ కళ్యాణ్ తిట్టడానికి. పవన్ కళ్యాణ్ తిట్టు ఇప్పుడు కొడాలి నానిని ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడో, ఎక్కడున్నాడు కొడాలి నాని? కొడాలి నాని కమ్మ కాబట్టి చంద్రబాబు నాయుడిని లోకేష్ని తిట్టించటం, ఈ perni nani వీళ్ళందరూ కాపులు కాబట్టి పవన్ కళ్యాణ్ని తిట్టించటం. అంటే వీళ్ళు వాళ్ళు పుట్టిన కులానికి కూడా ద్రోహం చేస్తూ జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూస్తున్నారు. అది అందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గమనించాల్సిన విషయం ఇది. వాళ్ళు రాజకీయాలు చేయటంలా కులాన్ని తాకట్టు పెడుతున్నారు.
చూద్దాం సార్ నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయన్నది. వ్యూహాత్మకంగా అడుగులైతే వేస్తూ ఉన్నారు. ప్రభుత్వాన్ని ఇరుకన పెట్టడానికి వేయని పాచికంటూ లేదన్నట్టుగా పాతవన్నీ మళ్ళీ తోడి ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉన్నది, మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much sir.
నమస్కారం.